నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా క్షుణ్ణంగా అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా కువైట్లో పర్యావరణాన్ని కాపాడటానికి పర్యావరణ శాఖ అధికారులు, అలాగే పర్యావరణ శాఖకు సంబంధించిన పోలీసులు ఎవరైతే ఉన్నారో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో సిగరెట్ తాగే అలవాటు ఎవరికైనా ఉంటే కానీ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇటీవల కాలంలో సిగరెట్ తాగే వారిని కూడా పోలీసులు అరెస్టు చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో భాగంగా ముఖ్యంగా కువైట్లోని సూకులు, షాపింగ్ మాల్స్ ఏవైతే ఉన్నాయో, జమియాలు కానీ లేకపోతే ప్రజలు ఎక్కువగా రద్దీ ఉండే ప్రాంతాలైనా ఏదైనా మార్కెట్లు కానీ ఏవైతే ఉన్నాయో అటువంటి ప్రాంతాలలో క్రమరహిత ప్రవర్తన మరియు ధూమపాన నేరాలకు పాల్పడిన ఇరవై ఎనిమిది మంది ఉల్లంఘనదారులను అరెస్టు చేసినట్లు పర్యావరణ పోలీసులు వెల్లడించడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీలు మనం చూసుకుంటే క్రిమినల్ సెక్యూరిటీ విభాగం మరియు అలాగే ఎన్విరాన్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. బహిరంగ ప్రదేశాలలో మనం చూసుకుంటే మీరు సిగరెట్ ఇది తాకూడదన్నమాట. మీరు రూమ్లో కావచ్చు, లేకపోతే ఏదైనా బాత్రూంలోకి వెళ్ళినప్పుడు మీరు సిగరెట్ తాగవచ్చు, కానీ ప్రజలందరూ ఉన్నప్పుడు ధూమపానం చేయకూడదని చెప్పేసి. ఎందుకంటే మీరు ధూమపానం చేసేటప్పుడు మీరు తాగే సిగరెట్ పొగ వల్ల మీకు ప్రమాదం కలిగించడమే కాకుండా ఇతరులకు కూడా ప్రమాదం కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే సిగరెట్ తాగుతూ మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. మీరు సిగరెట్ తాగి పీల్చి దాన్ని బయటికి వదలడం వల్ల అది గాలిలో కలిసి మిగతా వారు తాగడం వల్ల వాళ్ళ యొక్క ఊపిరితిత్తులు కూడా దెబ్బతినే అవకాశం ఉందని చెప్పేసి వైద్య నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా సూకుల్లో కానీ లేకపోతే ఎక్కడైనా ప్రజలు ఉండే ప్రాంతాలలో ఎవరైనా సరే కానీ సిగరెట్ తాగితే కానీ వారిని అరెస్టు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.